హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అమ్మ అయితే పిల్లల కోసం ఏం తెచ్చిందో చూడండి. ఏంటిది అమ్ములు ఇది? మిక్చరా. ఈరోజు అయితే అమ్ములు ఒక్కతే వచ్చిందనమాట, పెద్ద అమ్ములు. ఇక చిన్న అమ్ములకైతే తినదట ఆమె, అస్సలు వద్దంటుంది. తినవానే? తినవా? నేనే తినాలా? ఏంది అర్థం కాలే. ఏంది?
కింద పడుతుందంట, ఇట్లా చుట్టూ తిరిగిందిగా.
ఓ కళ్ళు తిరిగి కింద పడిపోతున్నావా? వాళ్ళ తిరుగు. అమ్మ లాలీపాప్ నాకు ఒకటి ఇవ్వమ్మ. అమ్మ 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 ప్లీజ్ అమ్మ.
ఆ,
అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ.
మంచిగున్నా.
ఇగో మా చిన్న అమ్ములతోటి ఇట్లుంటుంది ఇక ముచ్చట.
ఏముంది, మిక్చర్ పెడుతున్నా అందరికి.